హలో, నమస్తే అండి. నా పేరు గాలి సురేష్. నేను నిన్న వ్యవసాయం గురించి ఏదో ఒక విధంగా వీడియోలు చేయాలని నిర్ణయించుకున్న తర్వాత నేను వీడియో చేశాను నా పొలంలో, సొంత పొలంలో. దాని తర్వాత నా వీడియో చూసిన మా ఊరి, మా గ్రామంలోనే కేశవరెడ్డి అనే రైతు నా వీడియో చూసిన తర్వాత నేను కూడా పప్పాయి నాటినాను, నా తోట ఒకసారి చూద్దురా అంటే ఆయన పొలం దగ్గరికి వచ్చాను. ఇక్కడ చూస్తా అంటే ఇప్పుడున్న ఈ మన లేబర్ కష్టాలు అందరికీ తెలిసిందే కదా. ఎందుకంటే మ్యాన్ పవర్ వ్యవసాయానికి చాలా తక్కువగా ఉంది, అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బంది పడకుండా ఈయన కొత్తగా టెక్నాలజీ వ్యవసాయం అనుకోవచ్చు ఇది. ఈయన చూస్తే ఈ స్టార్టర్ కూడా ఇక్కడ చూపించిన స్టార్టర్ కూడా ఆటోమేటిక్ అండి. ఫోన్లోనే ఆపరేట్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. మనము ఎప్పుడంటే ఇప్పుడు కరెంట్ ఉన్నా లేకపోయినా ఆల్రెడీ అది మనకు మెసేజ్ వస్తుంది దీని ద్వారా. ఇది మెసేజ్ వస్తున్నట్టే మనం కరెంట్ ఉన్నదా లేదా తెలుసుకోవచ్చు. ఆటోమేటిక్గా మనము ఇంటి దగ్గరే కూర్చొని ఆపరేట్ చేసుకోవచ్చు. ఆన్ చేసుకోవాలన్నా ఆఫ్ చేసుకోవాలన్నా మనము ఇతను రైతు ఇంటి దగ్గర ఇంకా పొలంకి దాదాపు 6 కిలోమీటర్లు ఉంది. అలాగే ఈ గేట్ వాల్ సెక్షన్, ఈ గేట్ వాల్ చూస్తే కన్నా ఇది కూడా ఆపరేటింగ్ సెల్లుతోనే మొత్తము వచ్చి మనం ఇబ్బంది పడకన్నా ఇంట్లో కూర్చొని మనం ఎటుపక్క వాటర్ పోవాలన్నా ఇంటి ఇంకా ఆపరేట్ చేసుకుంటే గేట్ వాల్స్ ఆటోమేటిక్గా ఆన్ అయ్యి అక్కడ వాటర్ సప్లై అయ్యే విధంగా పెట్టుకున్నారు. చాలా బాగుంది. అదే విధంగా ఈ వెంచర్ మెయిన్ ఇంపార్టెంట్ ఇది. ఈ ఫర్టిలైజర్స్ మనము ఇప్పుడున్న ఫర్టిలైజర్స్ ప్రకారం అయితే మనము ముందు పెద్దవాళ్ళు కాంప్లెక్స్లు అవి ఇవి భూమిలో వేసేసి వాడుకుంటా ఉన్నారు. ఇప్పుడు మనము అప్డేట్ అవుతున్నాం కాబట్టి డ్రిప్ ద్వారా సప్లై చేయొచ్చు. కాబట్టి ఇతను ఇక్కడ 1000 లీటర్ ట్యాంక్ ఒకటి పెట్టేశారు. దీంట్లో మిక్సింగ్ చేస్తే కన్నా ఆటోమేటిక్గా వాటర్ దాంట్లోకి డెలివరీ ఇస్తుంది. అవుట్ గోయింగ్ కూడా ఆటోమేటిక్గా వీడు తీసుకుంటుంది. దీన్ని ఇంకా ఎప్పుడు ఇక్కడ రైతు వెయిట్ చేసి ఫర్టిలైజర్స్ పంపించాల్సిన అవసరం పడదనమాట. ఎందుకంటే మొత్తం కరెంటు ఉన్నప్పుడే మనకు వాటర్ బోర్ ఆన్ అవుతుంది కాబట్టి నీళ్లు పోయేటప్పుడే మనము డ్రిప్ ఎరువు కూడా ఇవ్వాలి కాబట్టి ఆటోమేటిక్గా ఇచ్చేసాడు మనకు. మేమైతే కన్నా ప్రస్తుతానికి వెంచర్ ద్వారానో లేకుంటే పెట్రోల్ స్ప్రేయర్ ద్వారానో ఇసిపెడతాం. అది కూడా మనకు అడిషనల్గా ఖర్చు వస్తూ ఉంటుంది. పెట్రోల్ కూడా మనకి ఇప్పుడు ఉన్న కాస్ట్ 120, 110 రూపాయలు పెట్రోల్ ఉన్నప్పుడు కూడా మనకు రైతుకి అది కూడా భారమే. అది కూడా భారం కూడా ఇతనికి లేకున్నా మంచి టెక్నాలజీతో ఈ డ్రిప్ ఎరువులు కూడా పంపిస్తున్నాడు. మొత్తానికి తోట చూస్తే పొలం కూడా చాలా పప్పాయి తోట ఇది మొత్తము 7 ఎకరాలు. పంట కూడా చాలా అద్భుతంగా మీరు చూడొచ్చు. పంట కూడా ఏ విధంగా ఉందో చాలా బాగుంది. రైతు చాలా బాగా చేశాడండి. ఇలాంటి రైతులను కూడా మనం ఆదర్శంగా తీసుకొని పంటలు పండించాల్సిందిగా రైతులకి నా విజ్ఞప్తి. చూడండి, తోట కూడా చాలా బాగుంది. ఇంకా ఫస్ట్ కటింగ్ కాలేదు. కాయలు కూడా మంచి షైనింగ్ బాగున్నాయి. పొలం తోట అంతా ఇదే విధంగా మంచి పంట పట్టింది. ఆయన్ని రైతు చూపిద్దామంటే ఆయన సిగ్గుపడతాన్నాడు, నాకు వద్దు అని. కాకుంటే నేను చూపిద్దాం అనుకుంటానా. కేశవరెడ్డి అన్న, ఆ సిస్టమ్ కంత ఎంత అయింది నా ఖర్చు?
2.5 వెయ్యి అయింది.
2.5 వెయ్యి. ఏది, డ్రిప్ది?
డ్రిప్ ఇది మాత్రం.
మళ్ళీ మనకు ఆ గేట్ వాల్ది ఆటోమేటిక్?
గేట్ వాళ్ళది అయితే 1.5 లక్ష అయితే.
1.5 లక్ష.
వైఫై అయితే.
అవునా? ఇది మనకు ఆటోమేటిక్ స్టార్టర్?
అది వచ్చేసి 18,000 అవుతుంది.
అవునా? రైతులకు మంచి ఉపయోగమే కదా ఇది. మీరు వాడుతున్నారు కాబట్టి మీ గురించి అడుగుతాను.
ఇబ్బంది ఏం లేదు, వాడతాం.
బాగుందనా? ఓకేనా? ఓకే, thank you అండి. రైతు సోదరులకి ఇలాంటి ఈజీ మెథడ్లో మనము వ్యవసాయం చేయాలనుకుంటే ఇలాంటివి కూడా మనం ఇంకా చాలా అప్డేట్ అయితే మనకు కొద్దిగా ఈజీగా ఉంటుందని మీకు తెలియజేయదలుచుకున్నాను. ఓకే అండి, thank you.